ప్రతిరోజు మనం సరికొత్తగా పుడతాం. ఈరోజు మనం ఏం చేస్తున్నాం అనేదే అతి ముఖ్యమైన విషయం. నీవు ఇతరుల కోసం దీపం వెలిగిస్తే అది నీకు కూడా ఖచ్చితంగా దారి చూపిస్తుంది. నీవు మౌనంగా ఉన్నప్పుడు మాత్రమే దేన్నైనా బాగా వినగలవు. మీకు లభించిన దానికి కృతజ్ఞత కలిగి ఉండండి, ఎందుకంటే ఇవి కూడా దొరకని వారు చాలామంది ఉంటారు. చిరునవ్వు నువ్వు హాయిగా ఉండేలా చేస్తుంది. ప్రార్థన నువ్వు దృఢంగా ఉండేలా చేస్తుంది. ప్రేమ నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తుంది. ఒక నిమిషం రోజునే మార్చగలదు, ఒక రోజు జీవితాన్నే మార్చగలదు, ఒక జీవితం ప్రపంచాన్నే మార్చివేయగలదు. మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలు సులువుగా దాటేలా చేస్తుంది. మౌనం సమస్యలే లేకుండా చేయగలుగుతుంది. నీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చుకోకు. సూర్యుడు, చంద్రుడు పూర్తిగా వేరు. ఎవరి సమయం వచ్చినప్పుడు వారు ప్రకాశిస్తారు. ఎవరి విలువ వారిదే. శరీరానికి మరణం ఒక్కసారే, కాని మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. నాలుక పదునైన కత్తి లాంటిది, రక్తం తీయకుండానే చంపేస్తుంది. అభిప్రాయాలు ఉన్న వ్యక్తులు ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకుంటారు. నిజమైన ప్రేమ అవగాహన నుండి పుడుతుంది. ఆవేశపూరిత ఆలోచనలు లేనివారు ఖచ్చితంగా శాంతిని పొందుతారు. బాధలకు మూలం అనుబంధం. నిజమైన ప్రేమ అవగాహన నుండి పుడుతుంది. ఒక పువ్వు యొక్క అద్భుతాన్ని మనం స్పష్టంగా చూడగలిగితే మన జీవితమంతా మారిపోతుంది. ప్రతి ఉదయం మనం మళ్లీ పుడతాం. ఈరోజు మనం చేసేది చాలా ముఖ్యమైనది. మనలోని ఆలోచనలతో మనం ప్రపంచాన్ని తయారు చేస్తున్నాము. మీ పని మరియు మాటలు ఇతరులకు ప్రయోజనకరంగా ఉంటే ఆనందం వస్తుంది. మీరు ముళ్ళు విసురుతారు, నా మౌనంలో పడి అవి పువ్వులుగా మారతాయి.